Serial నటి మహేశ్వరి ఒకప్పుడు స్టార్ మాలో ప్రసారమవుతున్న వదినమ్మ అనే సీరియల్ ద్వారా ఎంతో గుర్తింపు దక్కించుకొని శైలు క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్లో మనల్ని ఎంతగానో అలరించిన సంగతి అందరికీ తెలిసిందే. కెరియర్లో కొంత గ్యాప్ తర్వాత రీసెంట్గానే జీతంలో నిన్ను నూరేళ్ల సావాసం అనే సీరియల్లో మొదట్లో మనోహరి క్యారెక్టర్లో మనల్ని అలరిస్తుండగా తన సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడంతో కెరియర్లో పూర్తిగా గ్యాప్ తీసుకున్నారు. ప్రస్తుతం తన మదర్హుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు నటి మహేశ్వరి. నటి మహేశ్వరికి ముందే ఒక కూతురుంది. కూతురు పేరు హరిణి. రీసెంట్గానే పన్నంటి మగ బిడ్డకి జన్మనిచ్చారు మహేశ్వరి గారు. కొడుకుకి మేధాన్ష్ నందన్గా నామకరణం కూడా చేశారు. కొడుకుకు సంబంధించిన అన్ని వేడుకలను ఎంతో ఘనంగా జరుపుతూ ఉంటారు. అయితే నటి మహేశ్వరికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ వ్లాగ్స్తో జనాలకి అలరిస్తూనే ఉంటారని చెప్పొచ్చు. అయితే తన కొడుక్కి 6 నెలలు నిండటంతో అన్నప్రాసన జరిపిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అన్నప్రాసన ఎంతో ఘనంగా చేశారు బంధుమిత్రులు మరియు ఫ్యామిలీ ఫ్రెండ్స్ సమక్షంలో. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.